రాష్ట్ర పురపాలక పట్టణ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నివాసంలో నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అధికారులతో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కాకర్ల సురేష్, కావ్య కృష్ణారెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావు, నెలవల విజయశ్రీ, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లు విచ్చేశారు. ముందుగా రాష్ట్ర మంత్రి ఆనంకు మంత్రి నారాయణ స్వాగతం పలికి శాల్వతో సత్కరించారు. అనంతరం మంత్రి నివాసంలో ప్రజాప్రతినిధులు, అధికారులతో నారాయణ ప్రత్యేక సమావేశాన్ని ప్రారంభించారు. ప్రధానంగా జిల్లా అభివృద్ధి, నెల్లూరు నగరంలో పెండింగ్ ప్రాజెక్టులు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, అన్నా క్యాంటీన్లు, టిడ్కో గృహాలు, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు, స్వర్ణాల చెరువు తదితర అంశాలపై చర్చించారు.
అనండి, జరగండి రా, కెమెరాల దగ్గర కూడా రాని.
అన్నా
అది ఒక నిమిషం, నా కోడ్ చెప్తాను. వన్ కనెక్ట్ అయ్యా.
ఏయ్ సునీలా,
ముందు పెట్టానా, దాని కంటిన్యూషన్ పెట్టుకో.
Okay sir, okay okay
ఒక నిమిషం సార్, ఒక నిమిషం. ఓ ఉందా? ఓ ఎల్సిడి అయినా ఓపెన్ చేసుకున్నారు.
స్కూల్ పైన ఏదైతే అప్పుడు ఒక కాలేజీ అంటే లెవెన్త్ అండ్ ట్వెల్త్ పిల్లలకి కాస్త మెరిటోరియస్ స్టూడెంట్స్ని డెవలప్ చేస్తామని ఏదైతే రోజు మున్సిపల్ మేయర్గా ఉన్న అజీజ్ గారి ఆధ్వర్యంలో, అంటే దానికై ఎక్స్పెండిచర్ అంతా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ చేసేటట్టుగా ఆ రోజు యాక్చువల్గా ఉన్న ప్రెసిడెంట్, దానికి యాక్చువల్గా అప్పుడు వివేకానంద రెడ్డి గారు I think ప్రెసిడెంట్గా ఉన్నట్టున్నారు. అప్పుడు వాళ్ళని అడిగి యాక్చువల్గా ఆ స్కూల్ పైన బిల్డింగ్లోని ఖాళీగా ఉంటే, అంతకుముందు అక్కడ లా కాలేజీ ఉండింది, ఆ బిల్డింగ్లో యాక్చువల్గా ఒక మూడు వందల మందికి రెసిడెన్షియల్ క్యాంపస్ పెట్టాం. ఇది చక్కగా మంచి చదివాలని నారాయణ గ్రూప్ నుంచి నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చాం. నెలకి ఆరు లక్షల రూపాయలు శాలరీస్ ఇచ్చి మేము సొంతగా ఆ పిల్లలకి ఐఐటి నీట్లో కోచింగ్ ఇప్పించాం. దాంట్లో దాదాపు ఒక నూట యాభై మంది పిల్లలు I I T, N I T, triple I T and BITS పిల్ల.
శ్రీ పొంగూరు నారాయణ గారితో Atmakur municipal chairperson, vice chairperson, కౌన్సిలర్లు, ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి మున్సిపాలిటీలో ఇవాళ మంచినీటి ఎద్దడి ఉంది. రెండు రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇస్తున్నారు, సరిగా మంచినీటి వసతి రావట్లేదు అనేటువంటిది ప్రధానంగా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం.
దానితో పాటు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పని జరుగుతూ నిలిచిపోయాయి. పది సంవత్సరాలుగా తాలూకా కార్యాలయం మొదలుపెట్టి ఆపేశారు, ఆర్డీఓ కార్యాలయం మొదలుపెట్టి ఆపేశారు, ఆర్అండ్బి గెస్ట్ హౌస్లు మొదలుపెట్టి ఆపేశారు. వాటితో పాటు పాలిటెక్నిక్ కాలేజీ కానీ, ఐటీఐలు కానీ, అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా హాఫ్ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్స్లోనే ఆగిపోతున్నాయి. ఈ ఆత్మకూరు అభివృద్ధికి సంబంధించి మరి కొంత మీరు సమీక్షించాలని చెప్పి అందరం కలిసి అడిగినప్పుడు దానిపైనే ముఖ్యంగా ఇవాళ ఈ సమీక్ష చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ని మూడు వందల అరవై నాలుగు రోజులు ఆత్మకూరు మున్సిపాలిటీకి పర్ హెడ్ వంద ఎల్పిసిడి లెక్కన నీళ్లు ఇవ్వాలి అనేటువంటిది.